ఇక మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో డెంగ్యూ, మలేరియా జ్వరాలు పంజా విసురుతున్నాయి. గత రెండు నెలల వ్యవధిలో నిర్వహించినటువంటి డెంగ్యూ ర్యాపిడ్ టెస్ట్లో ఇరవై ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చింది. మరో ఇరవై ఐదు మంది మలేరియా బారిన పడినట్లు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. ప్రైవేటు హాస్పిటల్స్లో చికిత్స చేయించుకుంటున్నటువంటి వారి సంఖ్య ఇంతకు రెట్టింపుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. డెంగీ పాజిటివ్ నిర్ధారణ జరిగితే వెంటనే ఆ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు చేపట్టి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని hospital deputy D M H A Sudhakar Naik తెలిపారు.
ఈ వర్షాకాల సీజన్ సంబంధించి ఏవైతే వైరల్ సంబంధిత జ్వరాలు వస్తున్నాయో వాటన్నిటి కూడా మన దగ్గర తగు చికిత్స అందిస్తున్నాము. మన దగ్గర వాటికి సంబంధించి ఐవి ఫ్లూయిడ్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, జ్వరం నొప్పులకు సంబంధించిన మందులు కానివ్వండి, ఇతర మందులన్నింటినీ కూడా మనం ముందస్తుగా జాగ్రత్తగానే ఒక మూడు నాలుగు నెలలకు సరిపడేటువంటి మందులన్నింటినీ కూడా మనం స్టోర్ చేసి ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వస్తున్న ఫీవర్లో ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. వాటిలో కొన్ని మలేరియా ఫీవర్స్ కూడా ఉన్నాయి, కొన్ని డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి. అయితే వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు మేము పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్తోని డిప్యూటీ డిఎంహెచ్ఓ కానివ్వండి, మెడికల్ ఆఫీసర్స్ కానివ్వండి, వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేస్తూ అక్కడ ఎక్కడైతే ఇంటి ఇంటి చుట్టూ పరిశుభ్రత కానివ్వండి, చుట్టుపక్కల పరిశుభ్రత కానివ్వండి, ఇంటిలో కూడా పరిశుభ్రత కానివ్వండి, వీటన్నిటి గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మేము ముందస్తుగానే వాళ్ళకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది.